యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ RTV అంతర్జాతీయ వార్తా విశేషాలు.
ఇట్లా డిపార్ట్మెంట్ తలుసుకుంటే ఉత్తనే బయట కక్కేస్తాడు. థర్డ్ డిగ్రీ పెడితే కృష్ణారెడ్డికి. ఇప్పుడు నిన్న మేము ఒక వీడియో పెట్టినాం, ఏమని? నాజీ నాజీ రజాకార్ చైనా కాళేశ్వరం పెట్టిన వీడియో చూడండి. దాని కొనసాగింపు ఏంటంటే, ఈరోజు కాళేశ్వరం 1,10,000 కోట్ల రూపాయలతోటే నీళ్ళలో పోసినట్లు మొత్తం ఆ డ్యామ్ అంతా కూలిపోయే దశకు వచ్చిందంటే, ఈరోజు కర్ణాటక చూసినామండి. కర్ణాటకలో ఎన్నికల ముందు ఒక కాంట్రాక్టర్ అక్కడ Bharatiya Janata Party double engine వచ్చి అక్కడ పరిపాలిస్తూ ఉంటే 40% కాంట్రాక్టు పట్టిన వెంటనే నువ్వు పని స్టార్ట్ చేయని అవసరం లేదు, ముందు 40% బ్యాక్ మాకు అమౌంట్ మాకు ఇస్తేనే మీకు పనులు జరుగుతాయని కర్ణాటకలో భారతీయ జనతా పార్టీ దేశభక్తులు మొత్తం ఫేక్ ఫేకు కల్తీ కల్తీతో చేసేసుకోండి, జనాల చెవిలో తామర పువ్వు మేము పెడతాం, కమల పువ్వులు పెడతాం అని చెప్తే ఆ కాంట్రాక్ట్ ఇచ్చుకోలేక, వడ్డీలు తెచ్చుకోలేక, నడపలేక లెటర్ రాసి ఆత్మహత్య చేసుకున్నాడా లేదా? ఈరోజు కృష్ణారెడ్డిని కూడా దయ్యాలు, రాక్షసులు, రేస్ కుక్కలు, వైల్డ్ డాగ్స్ బిక్క తిన్నట్టు బిక్క తింటే భారతీయ జనతా పార్టీ 980 కోట్లు, 980 కోట్లు, 980 కోట్లు కృష్ణారెడ్డి దగ్గర తీసుకున్నదా లేదా? భారతీయ జనతా పార్టీ నాయకులారా, మీరెంత పరమ పవిత్రులో. <laughs> వేద సాష్టాంగ నమస్కారాలతోటి, సంస్కృత పదజాలాలతోటి, వేద మంత్రోచ్చరణలతోటి జనాలలో కమల పువ్వులు పెడుతుండ్రు కదా. పసుపు బట్టలు వేసుకొని కాళేశ్వరం నీళ్ళలో గంగా నది, భారత మాతాకి జై, గంగా నదికి జై అంటాం కదా మనం. ఆ గంగలో దొరికి ప్రమాణం చేస్తారా? ప్రమాణం చేస్తారా? మీ భార్య పిల్లల మీద ఒట్టేసి మేము కృష్ణారెడ్డి దగ్గర, మేఘా కృష్ణారెడ్డి దగ్గర 980 కోట్ల రూపాయలు. అరే మంది ఎక్కువైతే మజ్జిగ పలచన పడుతుంది. వాడు బ్రహ్మాండంగా కట్టుడు కృష్ణారెడ్డిని కట్టనీయకుండా డబల్ ఇంజనీర్ సర్కార్ ఇక్కడ గవర్నమెంట్ రాకముందే భారతీయ జనతా పార్టీ 980 కోట్ల రూపాయలు దొబ్బడం వల్ల, లంచం తీసుకోవడం వల్ల, కమిషన్ తీసుకోవడం వల్ల అటు గులాబీ పువ్వు ఇటు తామర పువ్వు మొత్తం రెండు పువ్వులు కలిసి చెమ్మ చెక్కలాడి బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు అని మొత్తం బతుకమ్మ తీసుకు గంగల పడేసేస్తే అది టప్పు అని పగిలిపోయింది. ఇది స్టోరీ. వాళ్ళ పాపాలకు సంబంధించిన పాపాల పుట్ట చూడండి.
తర్వాత 50 కోట్లు కాస్త వందల కోట్లుగా మారింది. అలా మొత్తం మెగా ఇంజనీరింగ్ కంపెనీ 966 కోట్ల రూపాయల్ని రాజకీయ పార్టీలకి ఫండ్గా ఇచ్చింది. దాని ఆ 966 కోట్లు మాత్రమే కాదు, ఇదే మెగా కంపెనీకి అనుబంధ సంస్థ అయిన Western UP Power Distribution Company ఇంకొక 220 కోట్ల రూపాయల్ని ఆ 966 కోట్లు మాత్రమే కాదు, ఇదే మెగా కంపెనీకి అనుబంధ సంస్థ అయిన Western UP Power Distribution Company ఇంకొక 220 కోట్ల రూపాయల్ని ఫండ్ ఇచ్చింది ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో. మెగా కంపెనీ పొలిటికల్ ఫండింగ్ చేస్తూ పోతూ ఉంటే ఆ కంపెనీకి భారీ ప్రాజెక్టులు దక్కుతూ వచ్చాయి. 2020 ఆగస్టులో 4,500 కోట్ల జోజిలా టన్నెల్ ప్రాజెక్టు మెగాకు దక్కింది. అదే ఇయర్ అక్టోబర్లో ఈ కంపెనీ 20 కోట్లకు ఎలక్టోరల్ బాండ్స్ కొనింది. 2022 డిసెంబర్లో BKC bullet train station contract దక్కింది. అదే డిసెంబర్లోనే సేమ్ మంత్లోనే 56 కోట్ల రూపాయలు ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో ఈ కంపెనీ కొనింది. ఇలా మెగా కంపెనీ మాత్రమే చేయలేదు, చాలా కంపెనీలు ఉన్నాయి. Jindal Steels and Power Company 2022 October 7th 25 కోట్లకు ఎలక్టోరల్ బాండ్స్ కొనింది. మూడంటే మూడే రోజుల తర్వాత ఆ కంపెనీకి గారే పాల్మా బొగ్గుగని కాంట్రాక్ట్ దక్కింది. ముందుగా ఈడీ
వీళ్ళు బొగ్గు పేల్చేటోళ్ళు కాదు, కోలు కట్టర్లు కాదు, కోలు ఫిల్లర్లు కాదు, చెమ్మాసేసేటోళ్ళు కాదు, తట్టమోసేటోళ్ళు కాదు, అక్కడ నీళ్లు పంపించే ఫిట్టర్ కాదు, ఎలక్ట్రీషియన్ కాదు, వీడు బొంద కాదు, వీడు భోషణం కాదు, వీడు దొంగ నా కొడుకులు, లంగ నా కొడుకులు, బట్టే బాజగాళ్ళు, ఈ రాష్ట్రం కానోళ్ళు, ఈ ప్రాంతం కానోళ్ళు, ఈ భాష కానోళ్ళు. నువ్వు అయ్యోడివా అయ్యో అబ్బోడి రా నాయన మోదే. వీడెవడు? ఆదాని ఎవడు? ఆదాని వచ్చి మా సింగరేణి కాలేజీలో బొగ్గంతా వీడు ఎత్తుకో. రాజకీయ నాయకుల బొంకు రంకు మాటలు విని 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 ముసలోళ్ళమవుతున్నా. కానీ ఎన్నికల ముందు ఎన్ని డ్రామాలు ఆడతారు, ఎన్ని కుప్పిగంతలు ఎత్తారు మనం చూస్తాం. కానీ ఈ దేశ ప్రధాని బాబ్బా ఆదాని ఆడే డ్రామాలు, మాటలు, అబద్ధాల కోరు, పుండకోరు మాటలు నిన్న ఏమని చెప్తుండు? ఈ దేశానికట చౌకీదారట, కాపలదారుడట, పూజారట. బొగ్గు నుండి ఉత్పత్తి అయ్యేది విద్యుత్తు. ఆ విద్యుత్ శక్తికి ఈయన శక్తినట.
ఈయన శక్తినట, ప్రతిపక్షాలట శక్తితో వ్యతిరేకంగా ఉన్నారట. శక్తి పూజారటేనా? రాళ్ళు జల్లిన ప్రతివాడు రాజద్రోహి కాదు, పూలు జల్లిన ప్రతివాడు పూజారి కాదు. నీ బాగోతే మేము అడుగుదలేదు. కరోనా కష్టకాలంలో పూలు జల్లి జనాలు కమల పువ్వు చేతిలో పెట్టి అవతల పడ్డోడి నువ్వు ఆడోళ్ళకు నువ్వు సమాన పద్ధతులు ఇస్తావా? ఏ 400 సీట్లలో ఎంపీ సీట్లలో 400లో 200కి ఇయ్యి, 200 సీట్ల మహిళలకి ఇయ్యవు. నీ గెలుపు గుర్రాలకే ఇస్తావు. ఏడోడిపోతున్నాను భయం. నీకు చిత్తశుద్ధి ఉంటే మిస్టర్ మోడీ, మిస్టర్ మోడీ నీకు చిత్తశుద్ధి అంటే 200 పార్లమెంట్ సీట్లు మా మహిళలకు ఒప్పచెప్పు. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం ఇచ్చే దమ్ము ధైర్యం భారతీయ జనతా పార్టీకి కలేజా ఉందా? టీ తాగడానికి పోతే, బస్ ఎక్కడానికి పోతే, హోటల్ టికెట్ తీసుకుంటే, సినిమా టికెట్ తీసుకుంటే ఆడలకు మొగలకు సమానంగా ఉంటుందా, వేరుగా ఉంటుందా? సమానంగానే ఉంటుంది కదా. హోటల్లో టీ తాగినప్పుడు సమాన బిల్లు వేస్తాడు ఆడలకైనా మొగలకైనా. రైల్వే స్టేషన్లో టికెట్లు కానీ, బస్ స్టాండ్లో టికెట్లు కానీ, సినిమా టికెట్లు కానీ పని చేస్తే సమాన వేతనం ఎందుకు ఉండట్లే? మధ్యాహ్నం భోజనం వండేటోళ్ళకి 1000 రూపాయల, 1000 రూపాయలా రోజు రోజు ఎన్ని కోట్ల రూపాయలు నీకు ఖర్చు పెడుతున్నావు నేను కాపాడుకోవడానికి. నీ ఒక్కొక్క షూట 20 లక్షల రూపాయల షూటు. మిస్టర్ మోడీ, నువ్వు ఆ పూజారివి. ఇంత ఖరీదైన పూజారి భారతదేశంలో కాశ్మీర్ కన్యాకుమారి వరకు వేల వేల మందిరాలు ఉన్నాయి, గుళ్ళు గోపురాలను ఎవడన్నా పూజారి ఇట్లున్నాడా? 1000 రూపాయల, 1000 రూపాయలు పెట్టి మొగుడు పెళ్ళం పిల్లలకి ఎట్లెట్లా సంసారం చేస్తారు నాకు చెప్పు. 3000 4000 రూపాయల మున్సిపాలిటీ కార్మికులకి. కరోనా కష్టకాలంలో రోతని సత్యన శవాలను ఇవ్వాలని మోసేసిన తర్వాత ఇప్పటి వరకు వాళ్ళ పర్మనెంట్ ఉద్యోగాలు లేవు. ఇప్పటివరకు పర్మనెంట్ ఉద్యోగాలు లేవు. కోటి మంది కదా, కోటి మంది భారత మాతలు బిడ్డలు ఒళ్ళమ్ముకొని బతుకుతారు. వాళ్ళకి నువ్వేమైనా ఉద్యోగం ఇస్తానో, ఉపాధి ఇస్తానో? నువ్వా నారీ శక్తి గురించి మాట్లాడేది, నువ్వా నారీ శక్తి గురించి మాట్లాడేది. నీ పులుగండి మాటలు, నీ మాయదారి మాటలు, నీ బొంకు మాటలు, నీ బోకర్ మాటలు, ఏం మాటలు నిన్న ప్రకటన చేసింది? ఇదంతా నిజం కాదా? సుప్రీంకోర్టు చెప్పిన మాటలు కదా, బ్యాంకులు చెప్తున్న మాటలు కదా, స్టేట్ బ్యాంకు వాళ్ళు చెప్తున్న మాటలు కదా. ఈ వాస్తవాలు. భారతీయ జనతా పార్టీ చుట్టూ తిరుగుతున్న ప్రజానీకమా, మీరు ఒకసారి ఆలోచించండి. ఎవరే రాజకీయ పార్టీలను ఉండొచ్చు, ఎవరే రాజకీయ పార్టీ నన్ను గెలిపించవచ్చు, కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్పేది ఎంత సర్వశుద్ధ అబద్ధమో. వాళ్ళ దేశభక్తి అబద్ధం, వారి ఆధ్యాత్మిక చింత అబద్ధం. వాళ్ళు పూజారి ఎవరుకున్నారంటే, కాపలు ఎవరుకున్నారంటే దేశానికి కాదు, ఈ ఆదానికి, అంబానికి, దొంగలకి, కృష్ణారెడ్డిలకి. వీళ్ళకి ఇస్తే మొత్తం దేశాన్ని మొత్తం ఇట్లా తగలబెట్టి అమ్మబడతా ఉంటే వాళ్ళకి ఇచ్చే లంచాల లెక్కలు చూడండి ఎంత భయంకరం. తవ్వుతా అంటే వెళ్తుంది పాపాల పుట్ట, తవ్వుతా అంటే పాపాల పుట్ట వెళ్తుంది. గవర్నమెంట్ ఉండి చెప్పే లెక్కలేవే. వీటికి కాకుండా liquid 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 నగదు టన్నుల కొద్ది టన్నుల కొద్ది ఈరోజు వాళ్ళ కాడికి వచ్చినాయి. నిన్న భారతీయ జనతా పార్టీకి వచ్చిన అమ్మలక్కలు ముందు కాకమ్మ కబుర్లు, అల్లబొల్లి కబుర్లు చెప్తాను. మిస్టర్ మోడీ, భాగ్యనగర్ టెంపుల్కి రాగలుగుతావా నువ్వు కానీ నీ భారతీయ జనతా పార్టీ పరివారం కానీ? భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గరకు వచ్చి నీళ్లు పోసుకొని, యాపగలు పట్టుకొని, పసుపు పెట్టుకొని, కుంకుమ పెట్టుకొని ఒక్కొక్కరు వాళ్ళంతా వచ్చిన వాళ్ళంతా కిరాయాల్లో అవునా కాదా? డబ్బులు ఇవ్వలేదా? ఫ్రీగా బస్సులు పెట్టలేదా? నీ మీటింగ్లకు ఎంత ఖర్చు అవుతున్నాయి? ఎన్ని లక్షల లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి? ఈరోజు భారత ప్రజానికమా భారతీయ జనతా పార్టీ లక్షల కోట్ల రూపాయలు, ఒక్కటి కాదు రెండు కాదు, లక్షల కోట్ల రూపాయలు ఓట్లేసి మాకేస్తావా వేయండి, వేయకపోవు మమ్మల్ని ఓడగడితే మా మీద ఎవడు గెలిచిండ్రో వాని మీద రైస్ కుక్కల్లాగా ఈడీలు బీడీలు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ తీసుకున్న వాళ్ళంతా పాపాల బైరలో ఒక్కొక్క ఎమ్మెల్యే ఎంపీ వందల కోట్లు వందల కోట్లతోటి పోటీ పడేటోళ్ళు వాళ్ళంతా ఆర్థిక నేరస్తులు. వాళ్ళ నేరస్తుల వీళ్ళ చేతుల పుట్ట ఉంటుంది, లెక్క ఉంటుంది కనుక వాడి మీద ఉసుగలిపి వాళ్ళని పడతాం. వినలేదనుకో వాళ్ళని తూకం వేసి కొనేస్తాం. సత్యభామ శ్రీకృష్ణ పరమాత్మని కొన్నట్టు కొనేస్తాం. ఈ ధీమతోటి ఉన్నారండి, ఈ ధీమతోటి ఉన్నారు భారతీయ ప్రజానికమా. ఎన్నికలకు సమాహితమవుతూ ఈ దేశాన్ని సర్వనాశనం చేసి అమ్మడికి తెల్లోడికి మళ్ళీ అమ్మే లెక్కలలో మల్టీనేషనల్ కంపెనీలతో పాటు ఇక్కడ టాటాలు, బిల్లాలు, మఫ్తలాలు, జేకే సింగ్, తావూరు, బంగూరు, ఐసిఐసిఐ, కిర్లోస్కర్, ఆదాని అంబానీలకి అమ్ముతుంటే చీమునెత్తురు లేని వాళ్ళమా? వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటంలో బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా పోరాడిన గడ్డనా కాదా ఇదే? శక్తిమాత మీద, లల్లా శ్రీరామచంద్రుడి మీద, శ్రీకృష్ణ పేరు మీద మనకు మత మత గుమ్మరిస్తూ వీళ్ళు చేస్తున్న పాపాల పుట్ట, ఈ పుట్టకు సంబంధించిన లెక్క పత్రం తెలుసుకోండి. ఇంగ్లీష్ మాట్లాడినావా లేదా, యూట్యూబ్ ఒత్తినావా లేదా, నెట్ ఇంటర్నెట్ ఎత్తినా కదా, ఇది కాదు చదువు. మనకు ఉద్యోగం ఎందుకు రావట్లే, ధరలు ఎందుకు పెరగట్లే, కొత్త ఫ్యాక్టరీలు ఎందుకు రావట్లే, ఉన్న పరిశ్రమలు మూతపడ్డ ఎందుకు తెరవట్లేరు? మన సంపద మొత్తం స్విస్ బ్యాంకులలో దాచిపెట్టుకున్న డబ్బంతా 15 లక్షల రూపాయలు ఇస్తానన్నారు కదా, అవి ఏడిపోయినాయి. నిన్న హైదరాబాద్లో కానీ, ఆంధ్రలో అవో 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 సిగ్గుబాయ్.
ఇట్లా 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 అనే పవన్ కళ్యాణ్ వచ్చినా, ఎన్టీ రామారావు కూతురు వచ్చినా, నరేంద్ర మోడీ వచ్చినా, చంద్రబాబు నాయుడు వచ్చినా, కోట్లు కోట్లు గుమ్మరిచ్చిన జనాలు కూర్చోవడానికి కూడా అతిగతి లేదు. డబ్బులు పెట్టినప్పుడు కూడా కూర్చోవడానికి కూడా అతిగతి లేదు. జనాలకు అర్థమవుతుంది, జనాలకు అర్థమవుతుంది. మీరు కూడా అర్థం చేసుకోవాలా. వీళ్ళ మాటలు వెనుక మాయ మంత్ర తంత్ర యంత్రాల ఆధునిక రాజకీయ మాంత్రికులై ఈ దేశాన్ని మాయం చేసేస్తుండ్రు. కనుక ప్రతి ఒక్కరి ఇవన్నీ చూడండి.
బాండ్స్ కొని రాజకీయ పార్టీలకు ఫండ్ చేసిన కంపెనీల్లో వేదాంత కంపెనీ కూడా ఒకటి, వేదాంత మైనింగ్ అది. ఈ కంపెనీ ఏకంగా 376 కోట్ల రూపాయలకు
అయ్యా తండ్రులు, అయ్యలు చూడండి, వేదాంతట, వేదాంత ట్రాన్స్ఫార్మింగ్ ఫర్ గుడ్ అట ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెలువట్టిండ్రు. వేదాంతాలు పెట్టండి, రాద్ధాంతాలు పెట్టండి, ఇంక సామవేదం, ఋగ్వేదం, యజుర్వేదం ఇవన్నీ కూడా పెట్టండి నాయన. పేర్లు పెట్టి జనాలకి కూర్చుటోపు పెట్టండి. సనాతన ధర్మం. ఇప్పుడు గడ్కరీ చూసిండు కదా, పార్లమెంటులో చెప్పిన గడ్కరీ, పార్లమెంటులో చెప్పిన గడ్కరీ ఏ రోజున గోసి పంచా కట్టుకొని కనిపించిండా ఎప్పుడైనా? అమెరికోడు లాగా షూట్ వేస్తాడా ఎట్లేడా? అమెరికోడు లాగా షూట్ వేస్తాడా లేదా? సనాతన ధర్మం ప్రకారం ఆదిమ కాలంలో ఆది మానవుడు జంతువుల చర్మాన్ని కప్పుకున్న రోజుల్లో భగవంతుణ్ణి శంకను రూపంలో కొలిచిండు. ఆదిమ కాలపు భగవంతుల రూపాలలో అదొక రూపం. ఆధునిక కలియుగంలో ఇప్పుడు సాధువులు సన్యాసులు, సాధువులు సన్యాసులు, దానికి కొద్దిగా రాజకీయ రంగు బొంకు నేర్చుకుంటే వాళ్ళు భగవంతులు. ఇప్పుడు వాళ్ళు భగవంతులు. వీళ్ళకు మధ్య సనాతన ధర్మం గురించి చెప్పేటోళ్ళు ఈ గడ్కరీ మరి చర్మాలు కప్పుకోవాలి కదా, చర్మాలు కప్పుకోవాలా లేదా? నెంబర్ 1. లేదు శ్రీరామచంద్ర మహాప్రభు శ్రీకృష్ణ ప్రభు పరమాత్ముడు గోసి పెట్టుకున్న వీపు నంగి లేకుండా ఉండాలి కదా, అట్లుంటారు, అట్లుండరు. మనకేమో సనాతన ధర్మాలు, పురాతన ధర్మాలు చెప్తారు, వేదాంతాలు చెప్తారు, సంస్కృత పదాలు చెప్తా ఉంటారు. ఆ పదాలెనక వీళ్ళ దోపిడి దొంగల దొంగతనం. అరే పెట్టుబడిదారి సమాజం, పెట్టుబడిదారి సమాజంలో వాడు లాభం కోసం కార్మిక వర్గాన్ని, శ్రామిక వర్గాన్ని కాల్చక తింటాడు.
వాడు బ్రోకర్లు ఉంటారు, ఆ బ్రోకర్లే రాజకీయ నాయకులు ఉంటారు. ఒక్కొక్కడికి ఒక రకమైన పిచ్చి ఉంటుంది. వెస్ట్రన్ కంట్రీస్లో, యూరోపియన్ కంట్రీస్లో యేసుక్రీస్తు మీద భక్తి, మన ప్రాంతంలో హిందువుల మీద భక్తి, అరేబియన్ ప్రాంతంలో ఇస్లామిక్ పద్ధతుల భక్తి. అక్కడ దోపిడి దొంగలు, ఇక్కడ దోపిడి దొంగలు, ఇక్కడ దోపిడి దొంగలు. ఆ పరిసర ప్రాంతాల మతాలనే దేవుళ్ళనే అడ్డు పెట్టుకొని బక్రా చేసి వాళ్ళ దోపిడి దొంగతనం చేస్తూ ఉంటారు. అర్థమవుతుందా? రాళ్ళు జల్లిన ప్రతివాడు రాజద్రోహి కాదు, పూలు జల్లిన పూజారే ప్రతివాడు పూజారి కాదు. మిస్టర్ మోడీ, నీకు నువ్వు పూజారని నువ్వు సర్టిఫికెట్ ఇస్తే ఇక్కడ నమ్మేంత ఏమి తెలియని ఎడ్డినా కొడుకులు ఇవ్వలేరు భారత ప్రజానికం. వింటారా? నీ లెక్కలు మొత్తం లెక్క కడుతున్నాం. నీ లెక్కలు మొత్తం శిశుపాలుడు లెక్క 101 లెక్కలు 101 తప్పులు చేసినట్టు లెక్క పెడుతున్నాం. సరైన సమయంలో సరైన రీతిలో ఖచ్చితంగా ఇస్తాం. ఈరోజు కాకుండా రేపు కాకుండా ఎల్లుండి కాకుండా ఎప్పటికైనా ఈ లెక్కలు మొత్తం అందరి దగ్గర చేరుతుంది. ఇప్పుడు మా బోటి జర్నలిస్టులు, మా బోటి లెక్కలు సామాజిక దృక్పథం ఉన్న వాళ్ళకే అర్థమవుతూ ఉన్నది. ఇంకా సామాన్య జనాలకు అర్థం కావట్లే. వాళ్ళంతా మతం మత్తులో ఉన్నారు. మతం మత్తు ఖచ్చితంగా దులుపుతాం, వాళ్ళకి ఇది ఎక్కిస్తాం. మిమ్మల్ని ఎక్కించడం మాత్రం ఖాయం. మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి, మతం మత్తు జనాలకు చెప్పడానికి, వీళ్ళు చెప్పే వాదనలకి వక్ర మార్గాన్ని, చరిత్రని వక్రించేందుకు ఈ మధ్యలో వస్తున్న తీర్పులని ఇట్లా దాచిపెట్టలేదని పేర్కొంటూ అదే రోజు సాయంత్రం 5 గంటల్లోగా న్యాయస్థానానికి అఫిడవిట్ సమర్పించాలని ఆదేశించి ఎన్నికల బాండ్లకు సంబంధించి ప్రధాని న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో న్యాయమూర్తులు సంజీవ్ ఖన్నా, బిఆర్ గవాయ్, బేబీ పార్దివాలా, మనోజ్ మిశ్రాతో కూడిన 5 సభ్యులు రాజ్యాంగ ధర్మాసనం మరోసారి విచారణ జరిపి ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. 176 సంవత్సరాల క్రితం కమ్యూనిస్టు మేనిఫెస్టోలో comrade Karl Marx, Frederick Engels 1848 ఫిబ్రవరి 21వ తారీఖున ప్రచురితమైన దాంట్లో పెట్టుబడిదారి సమాజంలో కోర్టులు, న్యాయస్థానాలు, పోలీసు యంత్రాంగం, రెవెన్యూ డిపార్ట్మెంటు, పరిపాలన వ్యవస్థ, మీడియా సర్వం పెట్టుబడిదారి చేతిలో గుప్పెట్లుంటుంది. అది వాస్తవంగా నిరూపితమైంది. సుప్రీంకోర్టు అంటే, హైకోర్టు అంటే వాళ్ళు ఇచ్చిందే తీర్పు, అదే ఫైనల్ అనుకుంటాం. కానీ వాళ్ళ మెదల్లో కూడా కాషాయకీకరణ ఎక్కించి, వాళ్లకు పార్లమెంట్ భ్రమలను ఎక్కించి, మీరు రిటైర్డ్ అయిన వెంటనే నేను ఎంపీ చేస్తా, మినిస్టర్ చేస్తా, దాని కమిషనర్ చేస్తా, దీని కమిషనర్ చేస్తానని భారతీయ.
ఇది సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.